హాయ్ అండి, నమస్తే. ఈరోజు మీకు కూరకారం ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది నేను చెప్పిన కొలతలతో ఈ కూరకారం అనేది తయారు చేసుకుంటే మీకు నాన్ వెజ్ కర్రీ కానీ వెజ్ కర్రీ కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. కారం కూడా అంత స్పైసీగా ఉండదు. గ్యాస్ ట్రబుల్ అని, కడుపు మంటని అవి ఏవి ఉండవు. వీడియోలో చూపించిన విధంగా ఈ మిరపకాయల్ని ఇలా బాగు చేసుకొని ఎండలో ఆరబోసుకోవాలి. నేనైతే 3 కేజీల మిరపకాయలకి కొలతలతో మీకు ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేయాలో అన్నీ చూపిస్తాను. కానీ ఈ సమ్మర్లో మీరు ఖచ్చితంగా కారం అనేది రెడీ చేసుకొని కర్రీస్లో యూస్ చేసి నాకు కామెంట్ చేయండి. మీరు ఖచ్చితంగా అయితే మాత్రం ఈ కారాన్ని ట్రై చేయండి. నేను తీసుకున్న ఈ 3 కేజీల మిరపకాయల్ని 2 రోజుల పాటు ఎండలో బాగా ఎండబెట్టాలి. ఈ మిరపకాయలతో పాటు దీనికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ధనియాలు ఒక అర కేజీ తీసుకోవాలి. దీనిలో కూడా బాగా ఎండనివ్వాలి. 3 కేజీలకి అర కేజీ ధనియాలు తీసుకోవాలండి. తర్వాత మెంతులు ఒక 200 గ్రాములు తీసుకోవాలి. దీనిలో కూడా ఎండలో ఎండబెట్టాలి. తర్వాత మిరియాలు అనేవి ఒక 50 గ్రాములు తీసుకోవాలి. ఇవి కూడా ఎండలో వేసుకోవాలి. తర్వాత ఒక పావు కేజీ జీలకర్ర తీసుకుని దానిలో కూడా ఎండనివ్వాలి. ఇప్పుడు మీకు మా ఇంటి చుట్టూ ఉండే క్లైమేట్ చూపిస్తానండి. ఈ వేసవిలో కూడా చాలా చల్లగా గాలి వీస్తూ ఉంటుంది. చుట్టూ కొబ్బరి చెట్లు, పచ్చదనం చూడడానికి చాలా బాగుంటుంది. మాది తూర్పుగోదావరి జిల్లా అండి. చూసారా ఎంత అందంగా ఉందో. ఎంత చల్లగా ఉన్నా కానీ వేసవిలో ఎండ మాత్రం ఎక్కువగానే ఉంది. ఇదిగో మీకు చూపించిన ఎండలో మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎండబెట్టుకున్నాను. తర్వాత ఒక స్టవ్ మీద చాలా థిక్నెస్తో ఉండే ఒక బాండీ పెట్టుకుని దాంట్లో మనం అర కేజీ ధనియాలు వేసి శుభ్రంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి వాటిని. కంప్లీట్గా వేయించినవన్నీ దీంట్లో వేసుకుంటూ ఉండాలండి. తర్వాత మిరియాలు ఫ్రై చేస్తున్నాము. ఇది ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి, మిరపకాయలు తప్ప.
అది లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, మర్చిపోవద్దు. ఇలా ఫ్రై చేసుకున్న మిరియాలని అదే బౌల్లోకి తీసేసుకోవాలి. తర్వాత జీలకర్ర. ఈ జీలకర్ర అనేది కొంచెం దోరగా వేయించుకోవాలి. అది ఒక 10 మినిట్స్ అలా పడుతుంది. అది లో ఫ్లేమ్లో, మర్చిపోవద్దు అసలు. ఫ్రై చేసుకుని కంప్లీట్గా అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక దాంట్లో వేసుకోవాలి. ఈ జీలకర్ర అనేది కూరకారంలో ఫ్రై చేసుకుని వేసుకుంటే మీకు డైజెషన్ ప్రాబ్లమ్స్ అలా అనేది వెయిట్ లాస్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ కూరకారం డైలీ యూస్ చేస్తాం కదా, జీలకర్ర అనేది హెల్త్కి చాలా మేలు చేస్తుంది. తర్వాత మెంతులు తీసుకుని బాణీలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతులు ఫ్రై చేయడానికి చాలా టైం పడుతుందండి. అంటే ఈ మెంతులు అనేవి రెడ్ షేడ్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక
15 మినిట్స్ పడుతుంది.
ఈ మెంతులు కూడా మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. అందుకే ఈ కొలతలతో ఈ కూర కారం మీకు మిస్ అవ్వకుండా చూపిస్తున్నాను. ఇది వీడియోలో చూపించిన విధంగా ఇంత రెడ్ షేడ్ రావాలి మెంతులు. చేసుకుని ఒక బౌల్లో వేసుకుని మన ఎండలో వేసుకున్న మిరపకాయల్ని దీనిలో కలిపి మిల్లుకి పంపించి మరపట్టించుకోవాలండి. తర్వాత కారం అనేది ఇలా రెడీ అవుతుంది మీకు. ఈ కూర కారం అనేది 1 ఇయర్ పాటు మీకు నిలవ ఉంటుంది. చెమ్మ తగలకుండా మీరు నిల్వ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయ్యి షేర్ చేయండి. ఇది ఈ కూర కారం అనేది వెజ్ నాన్ వెజ్ కర్రీలోకి దేనిలోకైనా యూస్ చేసుకోవచ్చు. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. మీరు ఎంచుకున్నప్పుడు మంచి మిరపకాయలు ఎంచుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.